హలో వ్యూవర్స్, ఈరోజే మహాశివరాత్రి. ఇది మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అరుదైన రోజు. మహాశివరాత్రి చంద్రమాన నెల లెక్కింపు ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. హిందువుల పండుగలో మహాశివరాత్రి ప్రశస్తమైనది. శివుడు ఈరోజే లింగాకారంగా ఆవిర్భవించాడని, ఈరోజు శివపార్వతుల కళ్యాణం జరిగిందని, ఈరోజే శివుడు అలహాలాన్ని మింగి గొంతులో ఉంచుకొని నీలకంఠుడిగా మారాడని పురాణాలు చెబుతున్నాయి. మన ముఖ్యమైన పండుగలో మహాశివరాత్రి ఒకటి. మాఘబహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటాము. ప్రతి నెల కృష్ణ చతుర్దశిన మాస శివరాత్రిగా జరుపుకుంటారు. ఈ ఆ వేళ కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి మరింత ప్రత్యేకమైనది. దీన్ని అత్యంత విశ విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలని నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఈరోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివుడికి పూజ చేస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ మహాశివరాత్రి రోజు ప్రత్యేకంగా రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే శివయ్య అనుగ్రహంతో తరతరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. ఇక సంవత్సరం అంతా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. నీకు కావలసినంత సంపదను కూడా ఇస్తుంది. రాజయోగం పడుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి శివరాత్రి రోజు కొన్ని ఇంటికి తెచ్చుకోవలసిన రెండు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరం. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం, జాగారం ముఖ్యం. ఉపవాసం అంటే తినకుండా ఉండటం కాదు, శివయ్యకు చేరువగా ఉండటం. జాగరణ అంటే రాత్రంతా విలాసంగా ఉండటం కాదు, శివనామస్మరణతో శివుణ్ణి మనసులో నిలుపుకొని ఆయన కథలు వింటూ మేల్కొని ఉండటం. ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలి. చాలామంది ఇష్టం లేకుండా ఉపవాసం, జాగరణ చేస్తూ ఉంటారు. కానీ అలా ఇష్టం లేకుండా చేస్తే ఎటువంటి ఫలితం రాదు. జాగరణ అంటే చాలామంది సినిమాలు చూస్తూ ఉంటారు. దేవుడి సినిమాలు, పాటలు ఇలాంటివి చూడవచ్చు. కానీ పనికి మాలిన సినిమాలు చూస్తే మేలుకొని ఉంటే అది జాగరణ అవ్వదు. అలాగే కొంతమంది బాధపడుతూ ఉపవాసం ఉంటారు. ఆకలికి ఆగలేని వారు సాత్విక ఆహారాన్ని తీసుకొని శివుని ధ్యానించిన ఉపవాసం చేసిన ఫలితం వస్తుంది.
అంతేగాని కటిక ఉపవాసం ఉండి ఆకలికి ఆగలేక లోలోపల అయిష్టంగా శివరాత్రి ఎప్పుడు అయిపోతుందా అని ఎదురుచూస్తూ ఉంటే అలాంటి ఉపవాసం వలన ఫలితం ఉండదు. కనుక శివరాత్రి ఉపవాసం జాగరణ చేసేటప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. ఇక ఈ మహాశివరాత్రి రోజు ప్రత్యేకంగా రెండు వస్తువులను కూడా ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మొదటిది నెయ్యి. ఆవును శివరాత్రి రోజు నెయ్యి లేదా నెయ్యి ప్యాకెట్ని, ముఖ్యంగా ఆవు నెయ్యిని కొని ఇంటికి తెచ్చుకుంటే సకల శుభాలు కలుగుతాయి, శివుని అనుగ్రహం కలుగుతుంది. మన శాస్త్రాల్లో నెయ్యి ఎంతో ప్రాధాన్యత ఉంది. శివరాత్రి రోజు అందరూ ఖచ్చితంగా నెయ్యి కొని ఇంటికి తెచ్చుకోవాలని, అప్పటికే ఇంట్లో నెయ్యి ఉన్నా సరే కొని తెచ్చుకోవాలి. ఇలా శివరాత్రి రోజు నెయ్యిని కొని ఇంటికి తెచ్చుకుంటే శివయ్య అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం అంతా ధనానికి లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇలా కొన్ని తెచ్చుకున్న నెయ్యిని వంటగదిలో లేదా పూజ గదిలో ఉంచుకోవచ్చు, లేదా ఈ నెయ్యితో శివుడికి అభిషేకం చేసుకోవచ్చు, లేదా ఇంట్లో కానీ శివాలయంలో కానీ నీ నెయ్యితో దీపం పెట్టవచ్చు. ఇలా ఈరోజు నెయ్యి కొని తర్వాత దానితో ఏం చేసినా మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక రెండో వస్తువు డమరుకం. శివుడికి డమరుకం అంటే ఎంతో ఇష్టం. శివుడు ఎప్పుడు కూడా డమరుకాన్ని చేతితో పట్టుకొని ఉంటాడు. డమరుకం ధ్వని వలన దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీ కూడా పారిపోతాయి. శివరాత్రి రోజు చక్కగా ఒక డమరుకాన్ని కొని తెచ్చుకొని ఒకసారి ఆ డమరుని ఇంట్లో మోగించండి. అలా మోగించడం వలన ఇంట్లోని చెడంతా పోతుంది. ఆ తర్వాత ఈ డమరుకాన్ని తీసుకొని వెళ్ళి పూజ గదిలో పెట్టండి. కొన్ని రోజుల తర్వాత ఎవరైనా సరే చిన్నపిల్లలకు ఈ డమరుకాన్ని ఆడుకోవడానికి ఇచ్చేయండి. శివరాత్రి రోజు శివుడికి ఎంతో ఇష్టమైన డమరుకాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే శివుడు మీ ఇంటికి వచ్చి మీ కష్టాలన్నీ తీరుస్తాడు. కనుక శివరాత్రి రోజు ఈ రెండు వస్తువుల్లో ఏదో ఒక వస్తువును కానీ లేదా కుదిరిన వారు రెండు వస్తువులను కానీ కొని ఇంటికి తెచ్చుకొని అందరూ శివ అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. అలాగే ఎంతో పవిత్రమైన రోజు శివరాత్రి రోజు గోవుకు ఈ ఆహారాన్ని పెడితే దరిద్రాలు దోషాలు పోతాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు.
ప్రాచీన భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక పవిత్ర గోమాత. భారతీయులకు ఆనాటి నుంచి ఆరాధ్య దేవత. చతుర్వేదాలలోనే కాక హిందూ ధర్మశాస్త్రాలలోనూ, భారత రామాయణ భాగవతాన్ని పవిత్ర గ్రంథాలలోనూ గోమహిమ సామాన్యమైనదిగా అభివర్ణింపబడింది. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గో గోపాలకుడిగా వాటి ప్రాముఖ్యతను వివరించాడు. దేవతలతో సరి సమాన కీర్తిని గోవులు సంపాదించాయి. సర్వదేవత ఆవాసం గోవు. గోవును తల్లిగా భావించి తల్లి చేసే మేలును మనకు కలిగిస్తుంది కనుక గోమాతగా తలుస్తాము. ప్రపంచంలో ఉన్న జీవులలో ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదిలే ఏకైక జీవి గోవు. గోవు పాదముద్రలు పడిన స్థలం అష్టైశ్వర్యాలను నిలయం. గోవి పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. మానవజాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేస్తే జంతువు మరియు ఒకటి లేదు. గోమాతలలో సర్వదేవతలు కొలువై ఉంటారు. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుంది. శివరాత్రి రోజు ముఖ్యంగా ఆవుకి తెలగపిండి ఆహారంగా సమర్పిస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఈరోజు ఆవుకు పచ్చిగడ్డి తినిపిస్తే అష్టైశ్వర్యాలు కలగడమే కాకుండా సంపదలు కూడా పెరుగుతాయి. శివరాత్రి రోజు ఆవుకు రొట్టెలో బెల్లం కలిపి తినిపిస్తే వృత్తి వ్యాపారాలలో చేసే ఉద్యోగాలలో మంచి అభివృద్ధి కలుగుతుంది. శివరాత్రి రోజు గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవవచ్చు. దైవ చింతన పెరుగుతుంది. వివాహం కాని వారు ఈరోజు గోమాతకు టమాటాలను పెట్టండి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈరోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈ శివరాత్రి రోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించాల్సిన ఉంటుంది. ఈరోజు గోమాతకు బీట్రూట్ పాలకూర తినిపిస్తే ధనవంతుడు అవుతారు. గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు ఈరోజు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లు పెట్టాలి. తోటకూర బెల్లం కలిపి ఈరోజు గోమాతకు పెడితే మానసిక ప్రశాంతతను పొందవచ్చు. శివరాత్రి రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
మాఘబహుళ చతుర్దశికే మహాశివరాత్రి అని పేరు. శివరాత్రి ఆధ్యాత్మిక విశిష్టతల మహాపర్వదినం. మహాశివరాత్రి పండుగను శివరాత్రి అని కూడా ప్రముఖంగా పిలుస్తారు. మహాదేవుడు శివుడిని ఈ రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈ శివరాత్రిని ప్రతి ఏటా మాఘమాసున కృష్ణ చతుర్దశి నాడు దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. ఇది శివభక్తులకు అత్యంత పర్వదినంగా చెప్పుకుంటారు. ఈ రోజునే ఆ పరమశివుడు లింగరూపంలో ఉద్భవించాడని, శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెప్తూ ఉంటారు. ఇక ఎంతో పవిత్రమైన మోదుగ చెట్టు పూలతో ఎంతో ప్రత్యేకత ఉంది. శివునికి ఎంతో ప్రీతిపాత్రమైన వీటితో శివరాత్రి రోజున లింగానికి అలంకరించడం వలన అనుకున్న పనులన్నీ నెరవేరి సకల శుభాలు, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ పువ్వులతో మహాశివరాత్రి నాడు పరమేశ్వరుని పూజించినట్టయితే ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుంది. ఇక ఎంతో పవిత్రమైన మారేడు చెట్టును తాకితే చాలు ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది, కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు మారేడు చెట్టును తాకితే చాలు ఒంట్లోని దోషాలన్నీ పోయి శివ అనుగ్రహం లభిస్తుంది. ఈ శివరాత్రి రోజు గుడికి వెళ్ళినప్పుడు మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళి కుదిరితే చెంబడు నీళ్లు పోయండి, పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత మీ చేతితో పదకొండు సార్లు చెట్టును ముట్టుకొని మీ మనసులో ఏదైనా కోరికను కోరుకోండి. అలా కోరుకుంటే త్వరలోనే ఆ కోరికలు తీరుతాయి. ఇలా పదకొండు సార్లు మారేడు చెట్టును టచ్ చేసిన తర్వాత కనీసం రెండు నిమిషాలు అయినా సరే మారేడు చెట్టు దగ్గర కూర్చొని మారేడు చెట్టు నుండి వచ్చే గాలిని ఆస్వాదించండి. ఎందుకంటే ఈరోజు మారేడు చెట్టుకు అనేక శక్తులు వస్తాయి. ఆ గాలి వలన మనలోని అనారోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ పోతాయి. క్షత్రియ దానికి నూతన బలం, నూతన ఉత్తేజం వస్తుంది. ఈ చెట్టును దేవతలంతా స్తుతిస్తూ ఉంటారు. లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మారేడు చెట్టులో ఉంటాయి. ఈ చెట్టు మూలంలో పుణ్యప్రదం. ఆ చెట్టు మొదట్లో స్నానం చేసిన వారికి సర్వతీర్థాలలో స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. అలా స్నానం చేసిన వారే అసలైన పవిత్రులని పురాణాలలో పలుచోట్ల చెప్పడం కూడా జరిగింది. ఆ చెట్టు కుదురు ఎంతో గొప్పది. అది నీటితో తడిసి ఉన్నప్పుడు మహాదేవుడు చూస్తే ఆయనకు ఎంతో ఆనందం కలుగుతూ ఉంటుంది. అనుగ్రహం సంపాదించాలంటే మారేడు చెట్టు మొదలును నిత్యం నీటితో తడిపిన సరిపోతుంది. లోక అర్హతను పొందుతారు. ఆ భక్తుల ఇంట సంతానం సుఖం వర్ధిల్లుతూ ఉంటుందని శివపురాణం వివరిస్తుంది.
ఈ చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటి అంటే పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. మారేడు దళం మూడుగా ఉంటుంది. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తే మూడు కోట్ల దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైనా సరే జపం చేసినా పూజ చేసినా అపారమైనటువంటి సిద్ధి కలుగుతుంది. మారేడు ఆకు కూడా చాలా విశేషమైనది, శివ స్వరూపమైనదిగా చెప్పబడుతుంది. మారేడు జలాలు బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులకు ప్రీతికలుగా చెప్పబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ఆ మూడు ఆకులు గల మారేడు దళాన్ని పరమశివుడు మూడు నేత్రాలుగా విశ్వసిస్తూ ఉంటారు. మనకు శాస్త్రంలో ఐదు లక్ష్మీ స్థానంలో ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు జలము ఒకటి. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తారు. మారేడు జలం చాలా పవిత్రమైనది. ఈశ్వర ఆరాధనలలో మారేడు దళాలను తప్పనిసరిగా ఉపయోగిస్తారు. మారేడు జలాలతో పూజిస్తే శివుడు త్వరగా అనుగ్రహిస్తాడని, పూజలలో ఎంత ఎంత ఎక్కువ బిలువ పత్రాలు వాడితే అంత ఎక్కువ కరుణా కటాక్షాలను ప్రసాదిస్తాడని, మోక్షం కూడా ప్రాప్తిస్తుందని వేదాలు ఘోషిస్తున్నాయి. శివరాత్రి అంటే శివుడికి ఎంతో ఇష్టమైన రోజు. మహాశివరాత్రి రోజున వేకువచ్చామునే నిద్రలేవటం ఉత్తమం. మాఘమాసంలో సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. మిగిలిన రోజుల్లో వీలు కుదిరినా కుదరకపోయినా కనీసం శివరాత్రి రోజు అయినా సరే వేకువజామునే నిద్రలేచి స్నానం ఆచరిస్తే మేలు. సూర్యోదయానికి ముందు రెండు గంటల పాటు బ్రహ్మముహూర్తం అని చెబుతూ ఉంటారు. ఈ సమయం దేవతలకు ఎంతో ప్రీతికరమైనది. అందుచేత ఈ సమయంలో స్నానాధికాలు పూర్తి చేసి శివుణ్ణి పూజించుకోవాలి. ఈ రోజున పరమేశ్వరుని బిల్వ దళాలతో అర్చిస్తే ఎంతో మంచిది. విభిన్న ద్రవ్యములతో అభిషేకం చేయిస్తే ఎంతో మంచిది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.